Welcome to IBTV.
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిపై నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తీవ్రంగా ఖండించారు. భారత సాంప్రదాయంలో మహిళలకు గౌరవం అత్యంత ప్రాధాన్యత అని గుర్తు చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ నేతలు మాత్రం ఇంకా ఆ విలువలను పాటించకపోవడం దురదృష్టకరమన్నారు. చంద్రబాబు కుటుంబంపై గతంలో చేసిన అసభ్య వ్యాఖ్యల కారణంగానే ప్రజలు వైసీపీకే కేవలం 11 సీట్లు ఇచ్చారని, అయినా వైఖరి మారలేదని విమర్శించారు. వ్యక్తిగత వ్యాఖ్యలు అగౌరవంగా మారే ముందు నేతలు పరిగణలోనికి తీసుకోవాలని సూచించారు. జగన్ ఈ వ్యవహారంపై స్పందించి బాధ్యతగా స్పందించాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ అమరావతి మహిళలపై చేసిన వ్యాఖ్యలు తగవని, వాటిని ఖండించాల్సిన స్థానంలో ఉన్నవారు సమర్థించడం బాధాకరమని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీరే చూశారు. మన తెలుగుదేశం మహిళా శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి వైసీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల గురించి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మహిళల్ని గౌరవించడం మనం సంస్కృతి, మన భారతదేశంలోనే మహిళల్ని ఎంతో గౌరవించే సంస్కృతి మన దేశంలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు మహిళల్ని ఎక్కువ గౌరవిస్తారు కాబట్టి మన దేశం అంటే రెస్పెక్ట్ ఉంటది. అలాంటి భారతదేశంలో ఉండి ఒక మహిళా శాసనసభ్యురాలు గురించి ఇలా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని ఈ వైసీపీ నేతల్ని మనం ఈరోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరే గతంలో చూశారు, ఈ వైసీపీ నేతలు గతంలో కూడా అసెంబ్లీలో కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని ఎలా కించపరిచి మాట్లాడారో మనందరం కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అందుకే ఈ రోజు వాళ్ళు 11 సీట్లకే పరిమితమయ్యారు. ఇంకా కూడా వైసీపీ నేతలు బుద్ధి తెచ్చుకోవడం లేదు. ఇవాళ మళ్ళీ ఒక మహిళా శాసనసభ్యురాలు గురించి, ఆయనకి వరుసకి చెల్లెలు వరుసైన ఆవిడ గురించి కూడా ఈ రోజు బహిరంగ సభలో అందరి ముందు ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి, ఆవిడ పెళ్లి గురించి, అలాగే కించపరిచేలా మాటలు ఎలా మాట్లాడుతున్నారంటే, ఒక ప్రజా ప్రతినిధులు అయ్యుండి మనం ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజు ఒక మహిళా శాసనసభ్యురాలు గురించి మాట్లాడుతున్నారంటే వాళ్ళు మహిళలకి ఎంత గౌరవం ఇస్తున్నారో మనకే అర్థమవుతుంది. ఇది వైసీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఖండించాలి. అలాగే మీరే చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాళ్ళ చెల్లిని గాని వాళ్ళ అమ్మని గాని ఎలా గౌరవించారో మనందరం కూడా చూసాము. ఈ రోజు ఆస్తి అడిగిన దానికి వాళ్ళ చెల్లెల్ని కూడా బయటికి పంపించేసిన పరిస్థితి చూసాం. అలాగే వాళ్ళ చిన్నాన్న చనిపోయినప్పుడు దాని గురించి డిమాండ్ చేసినందుకు వైఎస్ సునీతారెడ్డి గారిని కూడా ఎలా ఇబ్బంది పెట్టారో మనందరం కూడా చూసాం. తల్లిని చెల్లెల్ని గౌరవించలేని, అలాగే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బయట మహిళ ఇబ్బంది పడుతుంటే కనికరిస్తారని కోరుకోవడం కూడా మన పిచ్చితనం అవుతది. ఎందుకంటే మహిళల్ని గౌరవించాల్సింది మన ఇంటి నుంచి గౌరవించుకుంటూ రావాలి. ఇంట్లో మహిళల్ని కూడా అవమానిస్తూ అలాగే బయటకు పంపించేసిన పరిస్థితులు కూడా మనం చూసాం. అలాగే గతంలో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి కూడా మాట్లాడడం ప్రచారంలో అందరు కూడా చూశారు. అలాగే వాళ్ళ కూతుర్ల గురించి కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది కూడా అందరికీ తెలుసు. అలాగే మీరు అమరావతి గురించి కూడా, అమరావతిలో ఆడవాళ్ళు వేశ్యలంటూ మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన పరిస్థితులు కూడా మనం చూసాం.
వాటి గురించి వాటిని ఖండించి కూడా మనందరం మహిళలందరూ కూడా, మహిళా లోకం అంతా కూడా స్పందించి అన్ని చోట్ల ధర్నాలు చేయడం కూడా జరిగింది. ఇలా ఎన్ని మహిళల్ని ఎంత కించపరుస్తూ వీళ్ళు ముందుకు సాగుతున్నారంటే ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మన సూళ్లూరుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు కూడా దీన్ని సమర్థిస్తూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన అతని గురించి మాట్లాడకుండా వాళ్ళ ఇంటిని ధ్వంసం ఎందుకు చేశారు అని మాత్రమే వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే కిలివేటి సంజీవయ్య గారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కూతుర్ల గురించి లేకపోతే ఆడబిడ్డల గురించి, మహిళల గురించి అసభ్యంగా బహిరంగ సభల్లో మాట్లాడడం ఎంత బాధాకరమో ఒక తండ్రిగా ఆయనకు కూడా తెలిసి ఉండాలి. ఇలాంటి వాటిని వెనకేసుకురావడం అన్నది ఎంత బాధాకరంగా ఉంటుందో, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడడం చాలా బాధాకరం. దీన్ని మనం మహిళలందరూ, అలాగే నా తోటి శాసనసభ్యురాలుగా ఆమెను ఇలా అవమానించడం నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీనికి గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకొని ఇలాంటి వాళ్ళకి సరైన బుద్ధి చెప్తేనే నెక్స్ట్ మళ్ళీ మహిళల్ని కూడా ఎలాంటి అవమానించకుండా సభ్య సమాజానికి కొంత మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి వాళ్ళని వెంటనే శిక్షించాల్సిందిగా ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.